నమస్తే ఫ్రెండ్స్, టీచర్స్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఓల్డ్ స్కూల్ నుంచి యుడైస్ ప్లస్లో లెఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారు జాయిన్ అయినటువంటి కొత్త స్కూల్లో యుడైస్ ప్లస్లో ఇంపోర్ట్ టీచర్ మాడ్యూల్ ద్వారా ఆ స్కూల్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా మీ మొబైల్లో ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మీరు udise plus సెర్చ్ చేయండి. సో ఇక్కడ వచ్చినటువంటి వెబ్సైట్ మీకు కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్ టాప్లో ఉన్నటువంటి త్రీ లైన్స్ ఒకసారి ట్యాప్ చేసినట్లయితే లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు మెయిన్ మెనూ అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ మెయిన్ మెనూలో టీచర్ మాడ్యూల్లో లాగిన్ చేయాల్సి ఉంటుంది. టీచర్ మాడ్యూల్కు రైట్ సైడ్లో ఉన్నటువంటి లాగిన్ ఒకసారి క్లిక్ చేయండి. సో లాగిన్ పేజీ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ పాఠశాల యూజర్ ఐడి, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అవ్వండి. నెక్స్ట్ టీచర్ డీసీఎఫ్ కనిపిస్తుంది. సో డీసీఎఫ్ ఐకాన్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీ పాఠశాలలో ఎంతమంది టీచర్స్ ఉన్నారనేది మీకైతే ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది. సో ఆ నెంబర్ని క్లిక్ చేయడం ద్వారా మీ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్స్ నేమ్స్ చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఇక్కడ నెంబర్ క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. పైన అయితే మీకు ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఇంపోర్ట్ టీచర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇంపోర్ట్ టీచర్లోకి వెళ్ళడం ద్వారా న్యూ టీచర్ని ఇక్కడ యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ టీచర్ యొక్క national code and date of birth ఇచ్చేసి ఇంపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు నేషనల్ కోడ్ తెలియనట్లయితే గెట్ నేషనల్ టీచర్ కోడ్ అని ఉంటుంది. అక్కడ మీరు ట్యాప్ చేసినట్లయితే ఆ టీచర్ యొక్క ఆధార్, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి సెర్చ్ చేసినట్లయితే ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇలా నేషనల్ కోడ్ తెలుసుకున్న తర్వాత అక్కడ నేషనల్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. So next date of birth ఇచ్చేసి ఆ పక్కనే ఉన్నటువంటి గో ట్యాప్ చేయాల్సి ఉంటుంది. గో క్లిక్ చేయగానే టీచర్ యొక్క డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. సో కిందనైతే మీరు కొంత డిస్క్రిప్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ కింద రిమార్క్స్ అనే ఒక బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. రిమార్క్స్లో ట్రాన్స్ఫర్ ఇవ్వండి. ప్రమోషన్ తీసుకున్న టీచర్స్ అయితే ప్రమోషన్ చేసి అక్కడ రిమార్క్ ఇచ్చేసేయండి. Date of joining in present స్కూల్లో మీరు ఆ స్కూల్లో జాయిన్ అయినటువంటి డేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏ రోజు జాయిన్ అయినట్లయితే ఆ రోజు డేట్ ఇవ్వండి. సో ప్రమోషన్ వారికైనా జనరల్ ట్రాన్స్ఫర్ అయినా ఈ విధంగానే చేయాల్సి ఉంటుంది. సో డేట్ ఆఫ్ జాయినింగ్ ఇచ్చేసిన తర్వాత నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ ఒకసారి ట్యాప్ చేయండి. అక్కడ ఆప్షన్స్ అయితే రావడం, ఇక్కడ నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ సెలెక్ట్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ రెగ్యులర్ సెలెక్ట్ చేసి పక్కనే ఉన్నటువంటి ఇంపోర్ట్ టీచర్ ఒకసారి క్లిక్ చేయండి. Do you want to restore teacher అని వస్తుంది. రీస్టోర్ టీచరు మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. మీ నేము ఆ స్కూల్లో యాడ్ అవ్వటం జరుగుతుంది. యాడ్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేయండి. సో ఈ విధంగా యాడ్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పుడైతే మీ యొక్క ఆధార్ నెంబర్ అండ్ ఆధార్లో ఉన్నటువంటి నేమ్ను అక్కడ ఎంటర్ చేసేసి మీ డేటా కంప్లీట్గా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. పక్కనే ఉన్నటువంటి general profile, appoint and teaching profile, training and other details అన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ అప్డేషన్ అనేది ప్రస్తుతానికైతే ఇవ్వలేదు. సో ఎప్పుడైతే ఎడిట్ ఆప్షన్ ఇస్తారో దీనికి సంబంధించినటువంటి మూడు సెక్షన్స్ మీరు అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.